చెప్పండి సార్ బాలినేని శ్రీనివాస రెడ్డి గారు ఈవీఎం అంశం ఎటు ఎటు దారి సార్ ఎంతవరకు నిజాలు బయటకు వచ్చే దారి ఉంది లేకపోతే ఈ ఈసీ పారిపోతుందా తప్పు తప్పును బయటపడుతుందని పారిపోతుందా అనేది బయట జనాల్లో ఉన్న క్వశ్చన్ సార్ ఎట్లా చూడచ్చు బాలినేని రెడ్డి గారు ఓడిపోయిన పెద్ద విజయాన్ని సాధించే వైపు వెళ్ళిపోతున్నాడు సాంకేతికంగా ఎమ్మెల్యేగా గెలవలేకపోవచ్చు కానీ భారతదేశానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా బాలినేని ఉంటాడు భారత రాజకీయ లో ముఖ్యంగా ఎలక్షన్ ఎపిసోడ్లో బాలినేని ఒక సెంట్రల్ అట్రాక్షన్ గా మారిపోతున్నాడు ఎలక్షన్ కమిషన్కి బాలినేని ఒక స్వప్న సిమస్వప్నంగా మారిపో పరిస్థితి వస్తా ఉంది ఎపిసోడ్ ఖచ్చితంగా బాలినేని సెంట్రల్ అట్రాక్షన్ పర్సన్ గా మారిపోతాడు నెంబర్ వన్ అనుమానం వచ్చింది అనుమానం వ్యక్తం చేసే అధికారం పోటీదారుడికి ఉంటుంది ఈయన సమీప ప్రత్యర్థి ఎన్నికల సిస్టమ్ ప్రకారం అనుమానాలు వస్తే నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది అనుమానం ఏంటి అనుమానమే నేను ఆరోపించట్లేదు నెంబర్ వన్ బాలేని శ్రీనివాస అనుమానం ఏంటి ఈవీఎంలు ట్యాంపరింగ్ గురైనాయి లో వచ్చిన ఓట్లని ట్యాంపరింగ్ గురి కాదు నిరూపించాలని వెళ్ళాడు పన్నెండు బూతులకు కట్టాడు ఐదు లక్షల చిల్లర కట్టాడు ఐదు లక్షల రూపాయలు మీరు సైది కట్టించుకుంటే మీరు నివృత్తి చేయాలి ఇప్పుడు ఏమంటున్నారు ఈవీఎంలని మా మళ్ళీ డెమో ఇస్తారంట అనుమానమే ఈవీఎంల పైన ఏమని డెమో ఇస్తారు ఉదాహరణకు మీరు మీరు పోతారు నూట యాభై ఓట్లు చైతన్య గారు వేసుకోవచ్చు మళ్ళీ మీకు నూట యాభై పడ్డాయో లేదో చూసుకోండి అంటారు అది కాదు పరిష్కారం పాయింట్ ఏంటి మీరైనా నేనైనా పలానా పార్టీకి ఓటేసామని దేన్ని చూసి నిర్ధారణకు వస్తారు ఈవీఎంలు చూసి కాదు ఈవీ ప్యాడ్లు చూసి ఎందుకంటే నేను ఓటేస్తే సైకిల్కో ఫ్యాన్కో అస్తానుకో ఓటేస్తే ఈవీఎం చూపించేది నా ఓటు ఏ పార్టీకి గుర్తుందో అది మాత్రమే చూపిస్తుంది కానీ నేను నిర్ధారణకు వచ్చేది ఈవీ ప్యాడ్లు ఎందుకంటే కింద ఉంటుంది మనకు పది సెకండ్ల పాటు కనపడుతుంది నువ్వు ఎవరు కోటేసి అని అంటే నేను నమ్మేది ఈవీ ప్యాడ్లని ఎందుకంటే నాకు కనపడేది ఈవీ ప్యాడ్ల ద్వారా ఆ ఈవీ ప్యాడ్లు చూపించమంటున్నాను కాటి ఈవీఎంలో తొమ్మిది వందల యాభై ఓట్లు పోలైతే ఐదు వందల ఓట్లు తెలుగుదేశానికి నాలుగు వందల యాభై ఓట్లు బాలినేని గారికి బడ్డు ఉంటాయి ఒకే నూట యాభై ఓట్లతో ఓడిపోయినాడు ఈవీఎంలో అదే కనపడింది ఈవీ ప్యాడ్స్ అంటే మార్క్ పోలింగ్ చే అదే అక్కడికే వస్తున్నా ఇప్పుడు అప్పుడు ఏం చేయాలి ఈవీ ప్యాడ్ లో కూడా ఐదు వందల ఓట్లు తెలుగుదేశానికి నాలుగు వందల యాభై ఓట్లు బాలని పడితే యాభై ఓట్లతో దాదాపు తెలుగుదేశం గెలిచినట్టుగా డిక్లర్ చేసి పర్ఫెక్ట్లీ కరెక్ట్ ఇది చూపించమంటా ఉంది ఎందుకు చూపించట్లేదు రెండు కారణాలు ఇక్కడే అనుమానాలు వస్తున్నాయి ఎలక్షన్ కమిషన్ మీద అనుమానాలకు ప్రామాణికం ఏంటి ఒక నేషనల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ నలభై తొమ్మిది లక్షల ఓట్లు పోలింగ్ తేదీకి పోలింగ్ నాటికి కౌంటింగ్ తేడా ఉందని పర్కాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు పోలింగ్ తేదీకి అడ్మి కౌంటింగ్ మధ్య పన్నెండు పాయింట్ ఐదు శాతం కూడా తేడా వచ్చేసిందని అన్నిటికన్నా సంచలనమైన ఆరోపణ ఉన్నవాళ్ళ అరుణ్ కుమార్ చేసింది ఈవీ ప్యాడ్లు కాల్ చేసినారు ఈ ప్యాడ్లు నలభై ఐదు రోజుల పాటు ఉండాలని నిబంధనలు చెప్తా ఉంటే ప్రజా ప్రయోజన ప్రాతినిధి చట్టం దానికి భిన్నంగా ఇరవై రోజులకే ఎలక్షన్ కమిషనర్ మెమో ఇచ్చినాడు అని చూపిస్తున్నాడు ఆయన రెండు ఫామ్ ట్వంటీ ఫామ్ ట్వంటీ ఇంతవరకు పెట్టలేదు మాములు ఒక నెలకే పెట్టేస్తారు కొన్ని రాష్ట్రాల్లో పెట్టారు అంటున్నారు మరి ఈ ఫామ్ ట్వంటీ ఏం చెప్తుందంటే అంటే బూతుల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో పెట్టాలి బూతుల వారిగా ఏ పార్టీకి ఒకటి ఫామ్ ట్వంటీ పెట్టలేదు ఇంతవరకు మూడు నెలలు అవుతున్నా ఈవీ ప్యాడ్లు కాల్ చేస్తారు నలభై ఐదు రోజులు కాల్ చేసింది ఇరవై రోజులు ఎందుకు కాల్ చేస్తావు ఇప్పుడు కాల్ చేసిన తర్వాత మీరు అన్నారు ఒక ప్రశ్న ఏమంటారు ఈవీఎం డెమో ఇవ్వడం ఏంది ఈవీ ప్యాడ్లు చూపించాలి కదా కోర్టు చెప్పింది అదే కదా అని ఆ కోర్టు చెప్పింది అదే వాళ్ళు ఎందుకు చూపించలేదు అంటే ఉంటే కదా ఇప్పుడు రెండో అరుణ్ కుమార్ చేసిన సంచలన వ్యాక్ మెమోతో అసలు విషయం బయటపడింది వీప్యాట్ పేర్లు లేనప్పుడు ఏం చూపిస్తారు మళ్ళీ డెమో ఇస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు మీరు చెప్పింది రైట్ రాంగా ఎలా ఉంది ఎలక్షన్ కమిషన్ స్పందించాలి కదా ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ మీద ఆరోపణ వచ్చినప్పుడు వెంటనే రాజకీయ పార్టీ స్పందిస్తుంది నమ్ముతారు నమ్మరా వేరే సంగతి ఎలక్షన్ కమిషన్ మీద ఏ ఆరోపణ చేసినా అసలు స్పందించట్లేదు ఎలక్షన్ కమిషన్ దాంతో అనుమానాలకు పెద్దదైనాయి కాబట్టి ఈవీ ప్యాడ్లు ఈవీఎంల విషయంలో ఎలక్షన్ కమిషన్ బోషగా నిలబడింది ఖచ్చితంగా బాలినేని కేసు సుప్రీంకోర్టుకి వెళ్తుంది సమయం పట్టచ్చు కానీ ఏ డైరెక్షన్ ఇంకా బాలినేని గారి అనుమానాలని లేదా దేశంలోని ఇతరుల అనుమానాలు తీర్చాలంటే ఇంకా మళ్ళీ ఎన్నికలు పెట్టడం తప్ప ఇంకొక మార్గం లేనటువంటి వాతావరణం సృష్టించారు దీనికి కారణం నేను చెప్పట్లేదు ఎలక్షన్ మళ్ళీ పెట్టమని నేను చేరను అనుమానాలు కానీ నాకు లేవు ఎందుకు లేవంటే నేను నాకు ఆధారాలు లేవు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినప్పుడు ఈవీ ప్యాడ్లు ఈవీఎంలు కానీ చూడాలంటే ఈవీ ప్యాడ్లు కాల్ చేసిన తర్వాత ఎక్కడ చూస్తారు చూడలేదు కాబట్టి దాని అది చూడకపోతే అది కుదరదని కానీ ఎలక్షన్ కమిషన్ కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ణయానికి వస్తే మళ్ళీ ఎన్నికలకు పోవడం తప్ప ఇంకోడదు ఒక బాలినేనికి ఎలక్షన్ పెడితే కుదురుతుందా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది మిగతా వాళ్ళ అనుమానాలు వస్తాయి కదా కాబట్టి ఇది ఒక సంచలనం ఒక సంచలనమైన పరిస్థితిగా మారుతుంది సంచలనమైనటువంటి రాజకీయ మార్పు దీని కానీ నమ్మకమైన పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ డీల్ చేయకపోతే భవిష్యత్తులో జరిగే ఏ ఎన్నికలను కూడా ప్రజలు విశ్వసించారు గెలిచిన వాళ్ళు సంతోషిస్తారు ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంలు లో ఇది భారత ప్రజాస్వామ్యం మెనుమాయిగా మడుమచ్చగా మీరుతుంది ఖచ్చితంగా బాలినేని ఎలక్షన్ ప్రాసెస్ లో ఒక సెంట్రల్ ఆఫ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా అయితే మిగిలిపోతారు సార్ అన్ని పైన టీడీపీ వాళ్ళు ప్రతి చిన్న అంశం పైన స్పందించే వాళ్ళు ఈవీఎం ఎందుకు స్పందించట్లేదు సార్ స్పందించాల్సిన బాధ్యత వాళ్ళది కాదు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కాదు వాళ్ళది నెంబర్ టూ వాళ్ళది ముందునోయ్యి వెనక్కి పోయారు ఇప్పుడు స్పందిస్తే ఏమైనా స్పందించాలి ఈవీఎంలు పర్ఫెక్ట్ అనాలి వెంటనే ఏమొచ్చేస్తుంది వచ్చేస్తుంది ప్రజల్లో గతంలో నువ్వే చెప్పినావు కదా అని వస్తుంది ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు ఉంటుంది రెండోది వాళ్ళ తరపు నువ్వు ఊరు చెప్పడానికి అన్నావు అంటే నీకేదో వాళ్ళకి నీకు సంబంధం ఉంది అని అది స్పందించుకున్న గుమ్ములు ఉన్నారంటే వీళ్ళు తేలు కొట్టిందో కల ప్రశాంతంగా ఉన్నారు వీళ్ళేదో చేసేయంటారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి బాగా ఇరిటేషన్ ఇది గెలిచిన సంతోషంగా ఉండదు ఎందుకంటే ఈవీఎంలపై రచ్చ జరుగుతా ఉంది ఏకపక్షం ఎలక్షన్ కమిషన్ అనుమానాలు తావిచ్చేలా బిహేవ్ చేస్తూ ఉంది కట్టి వైసీపీ ఈ విషయంలో హ్యాండ్ తీసుకుంది ప్రజలు కూడా ఏమో అని అనుమానం ఇప్పుడు ప్రజల అనుమానం ఎందుకు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని అనుమానించే వాళ్ళు ఫస్ట్ అభిమానించే వాళ్ళు ఫస్ట్ అనుమానించారు ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ కుప్పగింతలు వేస్తూ ఉందో ఆ వివాదాలకు తావిస్తూ ఉందో మిగతా వాళ్ళు కూడా ఏమో అనుకునేస్తారు అప్పుడు జగన్ మాటకి విలువ పెరిగిపోతుంది ఇప్పుడు తెలుగుదేశం స్పందిస్తే లేదని నీ సంఘం నీవెందుకు స్పందిస్తున్నావు వాళ్ళు కదా చెప్పాలి నీకు వాళ్ళకి సంబంధం ఏంటంటారు స్పందించకపోతే ఏదో ఉంది కాబట్టి వీళ్ళు స్పందించాలి అదే తెలుగుదేశానికి కూడా ఇబ్బంది పైపెచ్చు ఈ చర్చ చర్చనే నడిస్తే వచ్చే ఎన్నికల్లో ఈవీఎంలతో తెలుగుదేశం గెలిచిందనే ముద్రతో అనవసరం తెచ్చుకొని ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉన్నత ఆలోచన కలిగిన వాళ్ళు నెగిటివ్ అయ్యే అవకాశం కూడా ఉంది తెలుగుదేశానికి కూడా తెలుగుదేశం బయటికి ఏం చేయలేదు కానీ మనం స్ఫూర్తిగా కోరుకోవాలి త్వరగా ఈ సమస్యను పరిష్కరించి ప్రజలకు విశ్వాసం కలిగించే పద్ధతిలో ఈవీఎంలో ఏమీ కాలేదు తెలుగుదేశం కూటమి పర్ఫెక్ట్ గా ప్రజలతో గెలిచిందని నిరూపించుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం కాకపోయినా నిరూపించాల్సింది ఎలక్షన్ కమిషన్ అయినా అలా జరగాలని మాత్రం తెలుగుదేశం పార్టీ మనస్ఫూర్తిగా కోరుకోవాలి సార్ మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న ఏదైతే సాటర్డే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చిందో అది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తీసుకొచ్చారు కాకపోతే అప్పుడు చాలా మాటలకి గురయ్యారు విమర్శలకు గురయ్యారు కానీ ఇప్పుడు అదే ఇంచుమించుగా అదే వచ్చింది ప్రాసెస్ లోకి చూడొచ్చు సార్ అంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఎట్లా సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది రూపొందించినా తప్పైనా ఒప్పైనా ఇంకోటైనా లాంగ్ రన్ ప్రయోజనాలు చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విమర్శ ఏంటంటే ఆయన చేసేదానికి ప్రజల్లో రీచ్ అయిన దానికి ఉల్టాగా ఉంటుంది దానికి బెస్ట్ జిపిఎస్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ కేంద్రంలో యూనియన్ పెన్షన్ స్కీమ్ వాళ్ళు వాళ్ళు పెడుతున్నారు యూపీఎస్ పెడుతున్నారు అయితే పాయింట్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత దీనే విజనరీ అంటారు అదే జగన్మోహన్ రెడ్డి విజనరీ అంటే ఎవరు అంగీకరించరు కారణం ఏంటంటే అంత ఉల్టా మెసేజ్ వెళ్ళింది సమాజానికి కారణం ఏంటంటే ఒక సమగ్రమైన చర్చ ప్రజల్లో పెట్టకపోవడం వల్ల వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత ఆలోచన చేసేది కూడా ఉల్టాగా చెడ్డగా వెళ్ళింది రివర్స్ వచ్చింది దానివల్ల ఆయన పొలిటికల్ కూడా నష్టపోయాడు దాని బెస్ట్ ఎగ్జాంపుల్ జిపిఎస్ జిపిఎస్ పైన సమగ్రమైన చర్చ జరగకపోవడం అప్పటికే పిఆర్సీ కావచ్చు ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం కఠినంగా సమస్యలు అన్నింటి పడ ఉద్యోగులు ఎప్పుడు ఏసీబీ కేసులు అవేం లేవు కానీ పిఆర్సీ విషయంలో వచ్చిన గందరగోళం కొట్లాట్ల కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నైటోజోడను మొదలెట్టారు దాంతో జిపిఎస్ ముందుకొచ్చి దాని కూడా నైటోజోడ పెట్టారు అయితే ఈరోజు జిపిఎస్ అనేది ఏకైక పరిష్కారంగా మారింది ఏంటి దీంట్లో ఉన్న త మతలబు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వచ్చింది దాని స్థానంలో రెండు వేల నాలుగులో సంస్కరణలో భాగంగా నూతన ఆర్థిక పారిశ్రామిక భాగంగా కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వాలు కాదు మూడో పాయింట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఓల్డ్ న్యూ పెన్షన్ స్కీమ్ లో గ్యారంటీ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చాడు ఈ మూడింటిని మనం ఫస్ట్ పాయింట్ పరిశీలిస్తే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎందుకు ఎందుకు వచ్చింది ఆచరణ సాధ్యమా జగన్మోహన్ రెడ్డి గారి లెక్కల ప్రకారం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గానీ కంటిన్యూ చేస్తే పదిహేను తర్వాత కొలాప్స్ అవుతుంది సిస్టమ్ అనేది ఆయన చెప్పేది అది దాంట్లో నిజం కూడా ఉంది కారణం ఏంటంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇప్పుడు స్వతంత్ర మూమెంట్ లో వచ్చింది అంటే ఉద్యోగస్తుడు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబం ప్రశాంతంగా ఉండాలి సాఫీగా జీవితం అంటే ఉద్యోగ ఉద్యోగస్తులు అంటే ఉద్యోగం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళ భార్య అయితే భార్య భర్త అయితే భర్త పిల్లలు ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అప్పుడే వాళ్ళు ఉద్యోగం బాగా చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు ఆ రోజు తీసుకొచ్చినప్పుడు దాని బడ్డను వాళ్ళకి తెలియదు ఎందుకని అప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయినారు మీకు పంతొమ్మిది వందల నలభై వచ్చేసరికి రిటైర్మెంట్ ఏడు ఉంటాయి ఉద్యోగంలో జాయిన్ అంటాడు పంతొమ్మిది వందల నలభై స్వతంత్రం వస్తే ఇరవై ఏళ్ళకో రిటైర్మెంట్ స్టార్ట్ అయి ఉంటుంది అంటే ఈ పెన్షన్ అమలు అయ్యే నాటికి పెన్షన్ అమలు చేయాల్సిన పని కాదు ఎందుకంటే స్టార్టింగ్ ఇంకొక ఇరవై ఏళ్ళకి పెన్షన్ అమలు అప్పుడు వాళ్ళు బ్రాడ్గా ఆలోచించి పెట్టేసినారు ఇరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు ఏమవుతుంది ఉద్యోగుల జీవన ప్రమాణాలు పెరగడం వల్ల మంచిదే అది ప్ర ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాయి అరవై ఏళ్ళు రిటైర్ అవుతాడు ఇంకొక పాతికేండ్లు ముప్పై ఏళ్ళు లైఫ్లో ఉంటారు భార్య భర్త లేకపోతే భర్త భార్య మళ్ళీ అదే అమలు చేయాల్సి వస్తుంది ఆ రకంగా ఏమవుతుందంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగులకి ఎంత ఖర్చు అవుతుందో సర్వీస్ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అంత ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు రిటైర్మెంట్ వాళ్ళు కూడా అంతమంది ఉన్నారు ఇంకా పెరిగేదే రిటైర్మెంట్ రిటైర్మెంట్ వాళ్ళు పెరుగుతారు ఉద్యోగులు తగ్గుతారు ఇంకా రాబోయే కాలంలో అలాంటి వాతావరణం వచ్చింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్లు దీంట్లో ఉద్యోగుల జీతాలు పెన్షన్స్ వీటికే దాదాపు లక్ష చిల్లర వేల కోట్లు అవుతుంది లక్ష చిల్లర వేల కోట్లు అంటే అంటే సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ బడ్జెట్ ఉద్యోగుల పెన్షన్స్ వీటికి అయిపోతుంది ఇప్పుడు రాబోయే ఇంకొకరు కొన్ని సమ కొన్ని కాలం పోతే మన బడ్జెట్ దాన్ని సరిపోతుంది ఇంకెట్లా సాధ్యం అవుతుంది కులాబ్సైపు రేపు ఈ ఉద్యోగుల జీతాలు ఎవరైనా పరిస్థితి వస్తుంది సో నేను అట్లాగని కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ పెట్టారు అది ఆల్టర్నేటివ్ కాదు ఉద్యోగుల భయం ఉంది కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్లో ఏం చెప్తారు ఉద్యోగుల యొక్క వాటా పది శాతం పెన్షన్స్ గవర్నమెంట్ ఒక టెన్ పర్సెంట్ ఇద్దరు కలిసి షేర్ మార్కెట్లో పెడతారు రిటైర్ అయిన తర్వాత ఆ షేర్ మార్కెట్లో పరిస్థితి అవుతుంది అది కొలాప్స్ అయిపోతారు షేర్ మార్కెట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము కాబట్టి ఉద్యోగస్తుల యొక్క భవిష్యత్తుకి ప్రమాదం వస్తుంది రిటైర్ అయిన తర్వాత అందుకని సిపిఎస్ కరెక్ట్ కాదు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయలేని పరిస్థితి ఈ కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగస్తుల భవిష్యత్తుకు ప్రమాదం ఈ రోజు ఈ నేపథ్యంలో ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది ఉద్యోగస్తుల భవిష్యత్తుకి గ్యారెంటీ ఇస్తూ వ్యవస్థ కులాస్ కాకుండా కోసం మాధ్యాయ మార్గంగా పెట్టింది గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లో ఏముంటుంది ఉద్యోగస్తుడు ఎటువంటి టెన్ పర్సెంట్ ఏమి కాంట్రిబ్యూట్ చేయడు ఉద్యోగస్తుడు ఉద్యోగం చేస్తాడు రిటైర్ అయిన తర్వాత ఆ రోజు రిటైర్మెంట్ అయ్యే నాటికి బేసిక్ ఏదైతే ఉంటుందో అంటే ఆ రోజు రిటైర్ అయినడానికి ఆ లక్ష రూపాయలు బేసిక్తో అనుకోండి యాభై వేల రూపాయలు ఉద్యోగస్తుడికి ఇస్తారు రిటైర్ అయిన తర్వాత ఆ మొగుడు అయితే మొగుడు భర్త భార్య అయితే భార్యకి ఇద్దరికి చనిపోయేంత వరకు ఇస్తారు స్పౌస్ అంటారు భార్య అంటే భార్య భర్త అంటే భర్త వాళ్ళు గడి ఇస్తారు పిల్లలు ఇరవై ఏళ్ళ లోపు ఉంటే వాళ్ళకి కూడా వస్తుంది అంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంటుంది రెండోది పిఆర్సి వచ్చినప్పుడు యాడ్ అవుతూ ఉంటుంది డిఏ వచ్చినప్పుడు యాడ్ అవుతుంది ఈ మూడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి న్యూ పెన్షన్ స్కీమ్ చేయాలనుకుంటున్నాను సార్ మీకు సార్ గతంలో ఎప్పుడైతే స్కీమ్స్ కొత్తవి వచ్చాయో మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు అప్పట్లో శాలరీస్ చాలా తక్కువ ఉండేవి సార్ తర్వాత శాలరీస్ పెరిగాయి బేసిక్స్ పెరిగాయి కాబట్టి ఖర్చు పెరిగింది అనుకుంటారా సార్ పెరిగింది అది నీకు రిటైర్మెంట్ స్టార్ట్ అయింది ఫస్ట్ పాయింట్ ఒక ఉద్యోగస్తుడు చేరితే ఇరవై ఐదు ఏళ్ళకి రిటైర్మెంట్ ఇస్తారు ఇరవై ఐదు ఏళ్ళకి ముప్పై ఏళ్ళు పడుతుంది మినిమం ముప్పై ఏళ్ళు పడతా ఉంది మన స్వతంత్రం వచ్చినప్పుడు కొత్తగా ఉద్యోగాలు ఇచ్చాము మనం అంటే అప్పుడు పెన్షన్స్ వ్యయం ఎంత అవుతుంది ఎవరికి అర్థం కాదు జీతాలు మాత్రమే అర్థం అవుతుంది కానీ ఇరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ సమస్య స్వతంత్రం వచ్చిన ముప్పై ఏళ్ళకి కానీ రిటైర్మెంట్ స్టార్ట్ రిటైర్మెంట్ కూడా స్వల్పంగా స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు వచ్చేసరికి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఎక్కువ అయినారు ఉద్యోగస్తు ఈ తేడా ఉంటుంది జీతాలు మీరు అన్నట్టు జీతాలు కూడా పెరిగినాయి పాయింట్కి వస్తే మనం ఈ ఓల్డ్ పెన్షన్ లో టెన్ పర్సెంట్ ఉండదు కటింగు న్యూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఓల్డ్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో ఏంటంటే టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఎంప్లాయీస్ ఉంటుంది గవర్నమెంట్ ఏం కట్టదు దానివల్ల గవర్నమెంట్కి బడ్డలు కాదు కానీ రిటైర్ అయిన రోజు నుంచి ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ ఉన్న ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి రిటైర్మెంట్ అయినప్పుడు ఏదైతే బేసిక్ ఉందో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు ఎట్లయితే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటైర్ అయిన వాటికి బేసిక్ ఉంటుందో గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో కూడా అదే పద్ధతిలో అందరికీ పిల్లవాళ్ళకి కావచ్చు భార్య ఉంటే భార్య భర్త ఉంటే భర్త ఇస్తారు భయం లేదు అదే గ్యారంటీ అనేది కాకపోతే పిఆర్సి అమలు కాదు డిఏ ఇంప్లిమెంటేషన్ కాదు అంటే కొత్తగా వచ్చేదాన్ని యాడింగ్ పోతూ ఉండదు రెండోది ముప్పై మూడు సంవత్సరాలు ఉండాలి తగ్గుతూ వస్తే ఇరవై ఐదు సంవత్సరాలు పది పది సంవత్సరాలు గ్యారెంటీగా ఉండాలి ఉద్యోగ సర్వీస్లో కానీ స్వల్ప తేడా తప్ప దానికి గ్యారంటీ ఉంది కాకపోతే ఉద్యోగస్తులు ఏం కోరుకుంటున్నారంటే పిఆర్సి ఇవన్నీ కూడా యాడ్ కావాలి మా పది శాతం మాకు కట్టకుండా ఉండాలంటున్నారు వాళ్ళు కోరికని తప్పట్లేను కానీ ఫీ ప్రాక్టికల్ గా అది సాధ్యం కాదు కాబట్టి ఉన్నంతలో ది బెస్ట్ స్కీమ్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఓల్డ్ పెన్షన్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జస్ట్ దాని పేరు పేరు మార్చి యూనియన్ నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది వాళ్ళు తీసుకొచ్చారు తప్ప కేంద్రంలో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇది మక్కి మక్కిగా చేశారు ఆ రకంగా భారతదేశ భవిష్యత్తులో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే పరిస్థితి లేదు కాంట్రిబ్యూషన్ స్కీమ్ పెన్షన్ స్కీమ్ అనేది ఉద్యోగస్తుల భవిష్యత్తుకి గ్యారంటీ లేదు జగన్ తీసుకొచ్చినటువంటి గ్యారంటీ పెన్షన్ స్కీమే భారతదేశానికి దిక్సూసి లాంటిది అది తెలిసే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఎస్ఎస్ రావత్ ఫైనాన్స్ సెక్రటరీ పేరుతో ఇంప్లిమెంటేషన్కి గెలిపినాడు కాబట్టి వీళ్ళు తెలిసి తెలిసి తెలిక ఈ కొన్ని పత్రికలలో జగన్ అధికారులు ఇచ్చేసినారని చెప్పి దాన్ని తప్పుదో పట్టించి చంద్రబాబు మెడకి చుట్టారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు న్యూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయలేడు కాంట్రిబ్యూషన్ స్కీమ్ మార్చలేడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిదే తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి కన్నా ది బెస్ట్ స్కీమ్ ఇంకా భవిష్యత్తులో పెన్షన్ స్కీమ్స్ రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అట్లా ఉందంటే యావత్ భారతదేశమే అమలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే దట్ ఈస్ విజనరీ అంటే ఖచ్చితంగా గ్యారంటీ పెన్షన్ స్కీమ్ లో జగన్మోహన్ రెడ్డి గారు విజనరీగా ఆలోచించారు కాబట్టి అందరికీ దేశానికి ఒక మోడల్గా ఆయన పెన్షన్ స్కీమ్ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తేనే చంద్రబాబు నాయుడు గారు సేఫ్ అవుతాడు అట్లా కాకుండా దాన్ని రకరకాలు చేస్తే జగన్ చంద్రబాబు నాయుడు గారు సమస్య తెచ్చు కొని తెచ్చుకుంటాడు కాబట్టి జగన్ అది గుర్తించాడు కాకపోతే ఆయన చేతిలో లేకుండా మీడియా అత్యుత్సాహంతో మళ్ళీ మొదటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ స్కీమ్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచిస్తాడు బాగా తెస్తాడు కానీ దాన్ని బాగా చర్చి కా బాగా చర్చి అర్థం కాదు కాబట్టి అది ఒకటి అర్థం కాలేదు ఉద్యోగస్తులకి రెండోది అప్పటికే ఉద్యోగస్తులు జగన్మోహన్ అపార్థం చేసుకున్నారు ఏది పిఆర్సీ విషయంలో ఘర్షణ వాతావరణం వచ్చింది ఆల్రెడీ అపార్థం చేసుకోవడం దీన్ని అర్థం చేసుకోకపోవడం అందువల్ల ఘర్షణాత్మక వాతావరణం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక మోడల్ని ఆ రోజు వివాదం అయింది బట్ అదే దేశానికి మోడల్ అని చెప్పి తెలిపింది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తను తీసుకొచ్చిన నిర్ణయం అయితే మాత్రం పర్ఫెక్ట్లీ కరెక్ట్ ఇంకొక అంశంలోకి